అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Y news. నేను మీ నాసిర్ శంకర్. చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు అనేసి మీరు అనుకోవచ్చు. నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకోలేకపోయాను. అయితే రీసెంట్గా మనం ప్రజెంట్ మన శ్రీకాకుళం M L A అయినటువంటి గొండు శంకర్ గారి ఇంటికి వెళ్ళటం జరిగింది, ఒక చిన్న ఇష్యూ ఆయన దృష్టికి తీసుకెళ్ళటం కోసం. కానీ నేను నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేనైతే యాక్చువల్లీ ఆయన విన్ అయిన తర్వాత అందరు ఎమ్మెల్యేలాగే తన పని ఏదో తను చేసుకుంటాడు అనేసి అనుకున్నాను నేను, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటాడని. కానీ నా ఎక్స్పె నా ఎక్స్పెక్టేషన్స్కి రివర్స్లో ఉంది అక్కడ మొత్తం. ఎందుకంటే ఆయన ఇంటి దగ్గర జనాలు అంటే ప్రతి ఒక్కరు కంప్లైంట్స్ అనుకొని వాళ్ళ ఇంటికి రావటం, ఆయన క్యాంపు కార్యాలయ కార్యాలయానికి వెళ్ళటం. నేను ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళ కంప్లైంట్ ఆయనే రిసీవ్ చేసుకుంటున్నాడు. వాళ్ళ అసిస్టెంట్స్ కూడా చెప్పకుండా ఆయనే రిసీవ్ చేసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి ఆయన రెక్టిఫై చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివ్ రోల్ తీసుకొని వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆయన గెలిచాడు, గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటాం ఇంతకుముందు అలాగని కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేస్తూ, నేను మళ్ళీ నిన్న ఎంక్వైరీ చేసిన తర్వాత క్లారిటీ వచ్చింది ఏంటంటే ప్రతి శాఖతో ఆయన రివ్యూ మీటింగ్ పెట్టుకుంటున్నాడు కంటిన్యూస్గా. ప్రతి శాఖకు సంబంధించిన రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆయా శాఖల సంబంధిత కంప్లైంట్స్ ఏమున్నాయి, పబ్లిక్ కంప్లైంట్స్ ఏమున్నాయి, శాఖలో ఇంటర్నల్గా కంప్లైంట్స్ ఏమున్నాయి, అవన్నీ తెలుసుకొని ఆయన ఒక అంటే యుద్ధ ప్రాతిపదికన ఆయన చేయాల్సిన కార్యక్రమాలు ఏంటనేది ఆయన షార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఆయన గొండు శంకర్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఈ విధంగా చేస్తాడని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందరు ఎమ్మెల్యేలాగా గెలిచిన తర్వాత నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకుని వెళ్తాడు అనుకున్నాను. కానీ బట్ వందకు వంద శాతం ఒప్పుకోవచ్చు మనం. ఆయన అంటే నేను చెప్పేది అబద్ధం అయితే మీకు కళ్ళ ముందు కనబడుతుంది. మీరు కావాలంటే ఆఫీస్కి విజిట్ చేయండి, ఇంటి దగ్గర ఉన్న ఆఫీస్కి విజిట్ చేయండి, లేదంటే ఆయనతో పాటు ఒకరోజు ఉండండి, క్లారిటీగా అందరికి అర్థమైపోయింది. ఆయన పూర్తి స్థాయిలో ప్రజల మనిషి అని ఆయన ఆయనని మనం మనం చెప్పాల్సిన పని లేదు, ప్రజలే చెప్తారు. పబ్లిక్లోనే ఉంటున్నాడు, ఇంకా ప్రభ ప్రజా సమస్యలపైన ఉంటున్నాడు నిరంతరం ఆయన. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను దీన్ని. నేనేంటి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే ఆయన మీద నెగిటివ్ ట్రోల్స్ కూడా చాలా వచ్చాయి. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. బట్ వందకు వంద శాతం ఆయన మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్ రోల్ తీసుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరి అన్ని శాఖలతో రివ్యూ మీటింగ్లు పెట్టుకొని ఆయా శాఖల సమస్యలు, ఆ శాఖలకు సంబంధించి పబ్లిక్ సమస్యలు అన్నీ తెలుసుకొని పూర్తి స్థాయిలో ఆయన దాని మీద సమాచారం సేకరించి పూర్తి స్థాయిలో రెక్టిఫై చేసేదానికి ఆయన వంతు ప్రయత్నం, ఆయన ఆయన వంతు కృషి చేయడం స్టార్ట్ చేసాడండి. పూర్తి స్థాయిలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వర్కే. తెల్లారి ఏడు గంటలకు స్టార్ట్ అవుతున్నాడు ఇంటి దగ్గర నుంచి. నైట్ ఒంటి గంటన్నర రెండు అవుతుంది ఆయన పాపం వచ్చేసరికి. ప్రతి శాఖతో రివ్యూ మీటింగ్లు అనుకొని మళ్ళీ క్యాంప్ కార్యాలయంలో కూడాను అక్కడికి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ వాళ్ళ అర్జీలు తీసుకొని నిజంగా అందుకే అన్నాను నేను ఆ టైంలోట యువకుడికి ఇస్తే బాగుంటుందని. నిజంగా ఇప్పుడు చూడండి, ఒక యువరక్తం యువరక్తాన్ని రాజకీయాల్లో ప్రోత్సహించినందుకు, ఒక ఎమ్మెల్యేగా తీసుకొచ్చినందుకు, ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించినందుకు ప్రజలకి పూర్తి స్థాయిలో ఆయన వర్క్ చేస్తూ, పూర్తి స్థాయిలో ప్రజల మధ్యలో ఉంటూ, పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నాడు. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే, ఎక్కడున్న ఎమ్మెల్యే చేసినట్టుగా చేసిన దాఖలాలు లేవు, చేసినట్టుగా ఆధారాలు కూడా లేవు. సో వందకు వంద శాతం Gondi Shankar is the true leader అని ఒప్పుకోవాలి మనం. వాస్తవం అది. జై హింద్.